ఈ రాక్షస జీవితాన్ని చూద్దాం. ఉదాహరణకి చికెన్ తినడం, మటన్ తినడం, ఇదంతా రాక్షస జీవితం. అంటే ప్రత్యక్షంగా రక్తాన్ని మనం నోటి ద్వారా తాగుతున్నాం, దానికి రకరకాల పేర్లు పెట్టి చికెన్, మటన్ అని, గుడ్లు తినడం. అంటే ఈ మాంసం తినే వాళ్ళంతా కూడా జీవితము రాక్షస జీవితం. ఈ రాక్షసుడు అనే పదాన్ని మనం అధ్యయనం చేస్తే, ఈ రాక్షసుడు అనేది ప్రకృతి పదం అయితే దానికి వికృతి పదం ఉంది, రక్కసుడు. ఈ రక్కసుడు అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? రక్తం అనే పదం నుంచి వచ్చింది. అంటే ఎవరి జీవితము జీవన విధానానికి రక్తం అంటుతుందో వాళ్ళంతా రాక్షసులే. తర్వాత ఈ రాక్షసుల్లో లక్షణం ఇంకోటి చూద్దాం, ఇంటర్ఫీరెన్స్. కేవలం మాంసం తినడము, రక్తపు కూడు తినడము, భౌతికంగా హింసించడము ఒకటే రాక్షస జీవనం కాకుండా ఇంటర్ఫీరెన్స్, అందరినీ జీవితాల్లో వేలు పెట్టడం మోతాదుకు మించి. ఎవరైతే ఇతరుల జీవితాల్లో వారి పరిధుల్లోకి తలదూరుస్తుంటారో వాళ్ళంతా కూడా రాక్షస జీవితం అదంతా. ఆ మోతాదుకు మించి ఎప్పుడు ఇతరుల జీవితాల్లోకి మనం తలదూర్చకూడదు. ఉదాహరణకి పిల్లల జీవితంలో కూడా, మన తల్లిదండ్రులు పిల్లల జీవితంలో కూడా మోతాదుకు మించి తలదూర్చకూడదు. భార్య భర్త జీవితంలో, భర్త భార్య జీవితంలో మోతాదుకు మించి తలదూర్చకూడదు. అంటే ఒక ఆత్మని ఒక విధమైన ప్రెజర్ కలిగించడం అనేది, ఒత్తిడి తీసుకురావడం అనేది అది రాక్షస జీవితంలోకి వస్తుంది. ఇతరుల స్వేచ్ఛకి ఏమాత్రం భంగం కలిగించినా అది రాక్షస జీవితం అవుతుంది. కాబట్టి ఈ non violence and non interference, non killing మూడు సూత్రాలు ఉన్నాయి. నాన్ వైలెన్స్, ఎట్టి పరిస్థితుల్లోనూ హింస లేకుండా జీవించడం. రెండోది, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి ప్రాణం తీయకుండా ఉండడం, ప్రత్యక్షంగా, పరోక్షంగా ఎలాంటి హింస లేకుండా ఉండడం. ఇప్పుడు ఒక కోడిని మనం తింటున్నాము, మనం చంపట్లేదు దాన్ని, కానీ చచ్చి మనం తినడం వల్ల అది చస్తుంది, దాన్ని చంపుతున్నారు. ఇది కిల్లింగ్ ఉంది ఇక్కడ, కానీ పరోక్షంగా ఉంది. అలాగే మనం ప్రత్యక్షంగా కిల్లింగ్ చేయకూడదు, పరోక్షంగా చేయకూడదు, నాన్ వైలెన్స్. తర్వాత నాన్ ఇంటర్ఫీరెన్స్. ఏ జీవితంలో కూడా ఆ జీవి ఆ జీవితానికి మనం రెస్పెక్ట్ ఇచ్చి, వాళ్ళు ఎలాంటి అనుభవాలు పొందడానికి వచ్చారో వాళ్ళకి పూర్ణ స్వేచ్ఛనిచ్చి, ఆ అనుభవాలకి మనము ఆ యొక్క ఆత్మ, ఒక మనిషిని ఆత్మగా దర్శించడే దర్శిస్తేనే అది జరుగుతుంది. కాబట్టి ఈ రాక్షస జీవితం నుంచి మనం మొదట్లో ఉన్న కొంతకాలం మెల్లిమెల్లిగా మనల్ని మనం పరిణితి చెందించుకుని బయటకు వచ్చేయాలి. ఈ రాక్షస జీవితం అనేది మనం డిలీట్ చేసుకోవాలి. అందరి లోపల ఎంతో కొంత రాక్షస గుణాలు ఉంటాయి, వాటిని గమనించి వాటిని మనము ఫినిషింగ్ చేసుకోవాలి. రెండో స్టెప్కి మనల్ని మనం ఎదిగించుకోవాలి.